Allu Arjun గారి అరెస్టు దేశవ్యాప్తంగా ఒక్కసారిగా సంచలనంగా మారింది. Pushpa two success meet కోసం నిన్న ఢిల్లీ వెళ్ళి వచ్చిన అల్లు అర్జున్ని ఈరోజు మధ్యాహ్నం అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. అయితే మొన్న జరిగిన సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోవడంతో అల్లు అర్జున్పై కంప్లైంట్ అయితే ఫైల్ అయింది. ఆయన ఆయనపై రెండు సెక్షన్లో కేసులు పెట్టారు. B N S one nought five section కింద నాన్ బెయిలబుల్ కేసు అయితే నమోదైంది. ఇది రుజువైతే ఆయనకు బెయిల్ రావడం దాదాపుగా అసాధ్యం. అలాగే వన్ నాట్ ఫైవ్ సెక్షన్ కింద ఆయనకు ఐదు నుంచి పది సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అలాగే B N S one one eight sub under section one కింద ఏడాది నుంచి పదేళ్ల పాటు జైలు శిక్ష పడే ఛాన్స్ ఉంది. ఆయన్ను అరెస్ట్ చేసే సమయంలో allu arjun పోలీసులకు సహకరించిన పోలీసులు ఆయన పట్ల కొంచెం తొందరపాటు చర్యలు తీసుకున్నారు. అదేంటంటే allu arjun గారు డ్రెస్ మార్చుకొని వస్తానని అన్నా కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు. అవసరమైతే బెడ్రూమ్లోకి కూడా వస్తామని అనడంతో allu arjun చేసేదేం లేక వాళ్ళతో వెళ్ళిపోయాడు. అల్లు అరవింద్ గారు కూడా వెంట వస్తానని చెప్పినా కూడా పోలీసులు రానివ్వలేదు. ఇలా జరగడంతో అల్లు అల్లు కుటుంబం ఒక్కసారిగా ఏం జరుగుతుందో తెలియక అయోమయంలో ఉండిపోయింది. allu arjun భార్య స్నేహారెడ్డి కొంచెం ఎమోషనల్ అవ్వడంతో టెన్షన్ పడొద్దు అని ఆమె బుగ్గపై ముద్దు పెట్టి allu arjun పోలీసులతో వెళ్ళిపోయాడు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అయితే తీసుకెళ్లారు. కొద్దిసేపటి తర్వాత ఆయన్ను వైద్య పరీక్షల కోసం గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్తారని సమాచారం. చిక్కడపల్లి పిఎస్ వద్ద బన్నీ ఫ్యాన్స్ భారీగా వచ్చే అవకాశం ఉండడంతో అక్కడ భారీగా బంద్ పోలీసులతో బందోబస్తు అయితే ఉంచడం జరిగింది. ఈ ఘటన తెలియడంతో అటు హిందీలోను ఇటు తెలుగులోను ఫ్యాన్స్ అల్లు అర్జున్కి మద్దతుగా నిలిచారు. ట్విట్టర్లో అయితే హ్యాష్ ట్యాగ్ allu arjun arrest అంటూ మారుమోగిపోతుంది. ఇది ప్రస్తుతం దేశవ్యాప్తంగా అన్ని ఇంగ్లీష్ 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 మరియు హిందీ హిందీ ఛానల్స్లో హాట్ టాపిక్గా మారింది. అయితే సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో నాకు సంబంధం లేదని ఆయన వాంగ్మూలం అయితే సినిమా రిలీజ్ సమయంలో ప్రతిసారి థియేటర్కు వచ్చేవాడిని, గతంలో ఎప్పుడు ఇలా జరగలేదు, నేను రావడం వల్ల ఇలా జరిగిందని చెప్పడం నిజం కాదని ఆయన చెప్పారు. ఇలా తన అరెస్టుని సవాల్ చేస్తూ allu arjun గారు క్యాష్ క్యాష్ పిటిషన్ వేస్తే హైకోర్టులో విచారణ వాయిదా పడింది. పోలీసుల నుంచి పూర్తి వివరాలు సేకరించిన తర్వాతనే చెబుతామని ప్రభుత్వం తరపున లాయర్ కోర్టు లాయర్ కోర్టుకు తెలిపారు. దీంతో కోర్టు తీర్పుపై ఉత్కంఠ నెలకొంది. గతంలో allu arjun గారు బాధిత కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆర్థిక సాయం మరియు పిల్లల అవసరాలు చూసుకుంటామని కూడా హామీ ఇచ్చారు. మరి ఇందులో తప్పు అల్లు అర్జున్దా లేదా థియేటర్ మ్యా థియేటర్ యాజ్ ఓనర్స్పై పడుతుందా ఇంకా తెలియాల్సింది. allu arjun arrest అయిన విషయం తెలుసుకున్న megastar chiranjeevi గారు అల్లు నివాసానికి రావడం అయితే జరిగింది. తన తన సినిమా షూటింగ్ను రద్దు చేసుకుని మరియు హడావిడిగా బన్నీ ఇంటికి అయితే వచ్చారు. ఉదయం నుంచి ఏం జరిగిందో అని తెలుసుకుని allu arjun భార్యకి మరియు కుటుంబ సభ్యులకి మెగాస్టార్ ధైర్యం చెప్పారు. మరి మీ ఉద్దేశం ప్రకారం తప్పు ఎవరిది? థియేటర్స్కి వచ్చిన అల్లు అర్జున్దా లేదా హీరో వస్తున్నాడని తెలిసి కూడా ఎలాంటి భద్రతా చర్యలు తీసుకొని థియేటర్ యాజమాన్యందా? మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అంటే ఈ allu arjun గారి అరెస్ట్పై రాజకీయ నాయకుల తీరు మరోలా ఉంది. తెలంగాణలో ప్రతిపక్ష పార్టీ అయిన పార్టీ అయిన బీఆర్ఎస్ ఈ అరెస్టు వెనుక సీఎం రేవంత్ రెడ్డి గారి హస్తం ఉందంటూ మరియు ప్రీమియమ్స్కి పర్మిషన్ ఇవ్వడం ఈ గవర్నమెంట్ తప్పని వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటున్నారు.
అయితే ఇందులో నా జోక్యం ఏమీ లేదు, చట్టం చట్టం తన పని తాను చేస్తుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు. మరోవైపు ఏపీ రాజకీయాల్లో చూసుకుంటే కేఎల్ కేఏ పాల్ దీనిపై స్పందిస్తూ ఇది కుట్ర అని సీఎం చంద్రబాబు గారు ఇందులో ఉన్నారని ఆయన అన్నారు. గోదావరి పుష్కరాల్లో ఇరవై మూడు మంది, కందుకూరు బహిరంగ సభలో తొక్కిసలాట చావుకి కారణమైన వారిని ఎందుకు అరెస్ట్ చేయలేదని కేఏ పాల్ అన్నారు. అయితే చాలా మంది ఎదురు చూస్తున్న ఆసక్తికర విషయం ఏంటంటే ఏపీ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు ఈ అరెస్ట్ ఈ అరెస్ట్పై ఏ విధంగా స్పందిస్తారు అని ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు.